కాశ్మీర్లో వేటాడడం మొదలెట్టేశారు. మామూలుగా కాదు, ఏరివేతలు స్టార్ట్ అయినాయి. ఈ రోజు నుంచి మామూలుగా ఉండదు. ఎవడైతే ఎక్కడైతే ఏదైనా కొంచెం తేడాగా కనిపించినా సరే కాల్ చేసినా ఆశ్చర్యపడాల్సిన పని లేదు. ఇప్పటివరకు ఆ పోలీస్ స్టేషన్కు అక్కడ లోకల్ పోలీస్ స్టేషన్కి అక్కడ తీసుకుపోతుంటే ఇప్పుడు ఇప్పటి నుంచి అలాంటివి నడవు అనమాట. డైరెక్ట్ వేసేయాలి. కాశ్మీర్లో భారీ ఎన్కౌంటర్. జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో ఉగ్రదాడి చోటు చోటు చేసుకున్న తరువాత భద్రతా బలగాలు అయితే రంగంలోకి దిగాయి. పాకిస్తాన్తో సరిహద్దులు పంచుకుంటున్నటువంటి నియంత్రణ రేఖ వెంబడి గస్తీని పూర్తి స్థాయిలో ముమ్మరం చేశారు, నిఘా పెంచారు. అన్ని సెక్టార్లలో అదనపు పారామిలిటరీ బలగాలు, బీఎస్ఎఫ్ జవాన్లను మోహరింపజేశారు. ఈ క్రమంలో బారాముల్లా సమీపంలోని యూరీ సెక్టార్ వద్ద భారీ ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. పాకిస్తాన్ వైపు నుంచి సరిహద్దులు దాటుకుని భారత్ భూభాగంలోకి ప్రవేశించడానికి ప్రయత్నించినటువంటి ఇద్దరు చొరబాటుదారులను బీఎస్ఎఫ్ జవాన్లు కాల్చి చంపడం జరిగింది. ఈ సందర్భంగా వారి వద్ద నుంచి పెద్ద ఎత్తున మారణాయుధాలని స్వాధీనం చేసుకున్నారు. ఇక ఇంప్రొవైజ్డ్ ఎక్స్ప్లోజివ్ డివైజెస్, రెండు ఏకే ఫార్టీ సెవెన్ రైఫిళ్లను జవాన్లు అయితే సీజ్ చేశారు. వాటిపై ఉన్నటువంటి మార్కుల ఆధారంగా ఈ ఇద్దరు చొరబాటుదారులు కూడా పాకిస్తాన్కు చెందినటువంటి ఉగ్రవాద సంస్థలతో ప్రత్యక్ష సంబంధాలు ఉండొచ్చని అనుమానిస్తున్నారు. పహల్గాం నరమేధం అనంతరం జమ్మూ కాశ్మీర్కు మారణాయుధాలను చేరవేయడానికి ప్రయత్నించి ఉండొచ్చని కూడా భావించడం జరుగుతోంది. ఈ ఎన్కౌంటర్తో మరో భారీ ఉగ్రవాద దాడి కుట్రను భద్రతా బలగాలైతే పటాపంచలు చేశారు. వారి వద్ద నుంచి స్వాధీనం చేసుకున్నటువంటి ఐఈడి అత్యంత శక్తివంతమైనది కావడం ప్రాధాన్యతను సంతరించుకుంది. అదే కనుక ఉగ్రవాదుల చేతుల్లో పడి ఉంటే మరింత మారణ హోమానికి ప్లాన్ చేసి ఉండేవాళ్ళని చెప్పడం జరుగుతోంది. పహల్గాం ఉగ్ర ఉగ్రదాడి తరువాత నిరవధికంగా తనిఖీలు, సోదాలు భారీ స్థాయిలో ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో కావచ్చు, మొత్తం అన్ని ప్లేసెస్లో అక్కడ జరుగుతున్నాయి. పహల్గాం బైస్రాన్ జనరల్ ప్రాంతంలో సెర్చ్ ఆపరేషన్ కూడా చేస్తున్నారు. జమ్మూ కాశ్మీర్లోని అన్ని పర్యాటక ప్రదేశాలు, ఇతర సమస్యాత్మక సున్నిత ప్రాంతాల్లో రెడ్ అలర్ట్ కూడా జారీ చేయడం జరిగింది. ఇక దేశ రాజధాని ఢిల్లీ సైతం అప్రమత్తమైంది. దేశ ఆర్థిక రాజధాని ముంబై సహా పలు నగరాల్లో రెడ్ అలర్ట్ జారీ చేశారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దయిన తర్వాత చోటు చేసుకున్నటువంటి అతిపెద్ద ఉగ్రవాద ఉగ్రవాద దాడి ఇదే. అనంతనాగ్ జిల్లాలోని పహల్గాంలో పర్యాటకులు పర్యాటకులను లక్ష్యంగా చేసుకున్నటువంటి ఈ దాడి ఉదంతం యావత్ దేశాన్ని దిగ్భ్రాంతికి గురి చేసింది, ఉలిక్కిపడేలా చేసింది, తీవ్ర ఆగ్రహావేశాలను రేవ రేకెత్తిస్తుంది. సో మొత్తానికైతే కాశ్మీర్లో అయితే భారీ ఎన్కౌంటర్ అయితే జరిగింది. సో ఇప్పటి నుంచి ఏరివేతలు అయితే గట్టిగా జరగబోతున్నాయి.